Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో టెట్ పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉందా, అది ఎంతవరకు అవకాశం ఉంది, అవుతుందా కాదా అనే ఒక క్లారిఫికేషన్ అయితే మనం మాట్లాడుకుందాం. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ చూడండి, సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో పాఠశాల విద్యాశాఖ టెట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. జనవరి 3వ తారీఖు నుంచి ఆ నెల చివరి వరకు రాత పరీక్షలు జరగనున్నాయి. ఈసారి ఏమైందంటే ఇన్ సర్వీస్ టీచర్లకు కూడా టెట్ రాసేందుకు అనుమతించడంతో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 71,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. సర్కారు స్కూళ్ళ టీచర్లతో పాటు మోడల్ స్కూలు, గురుకుల టీచర్లు, కేజీబీవీ బోధన సిబ్బంది టెట్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. డిఈఎల్తో పాటు బీఈడి అర్హతతో ఎస్జిటి పోస్టుకు ఎంపికైన వారు పేపర్ 1, భాషా పండితులు, హెచ్ఎంలు, స్కూల్ అసిస్టెంట్లు పేపర్ 2 పరీక్షకు సన్నద్ధం కావాల్సి ఉంది. దీంతో సీరియస్గా టెట్ ప్రిపేర్ అవుదామని టీచర్లు పుస్తకాలు పట్టే తరుణంలో ఇక్కడ వచ్చింది సమస్య. పంచాయతీ ఎన్నికల డ్యూటీలు పడడంతో కంగారు పడుతున్నారు. మరోవైపు 10వ తరగతి పరీక్షలు ముంచుకొస్తున్నాయి. విద్యార్థులకు మిగిలిన సిలబస్ను పూర్తి చేయడంతో పాటు స్పెషల్ క్లాసులు తీసుకోవాలి, స్లిప్ టెస్టులు, వీక్లీ టెస్టులు పెట్టాలి, వాటిని దిద్దాలి, తప్పులు సరిచేయాలి, చదువులో వెనుకబడిన విద్యార్థులపై శ్రద్ధ పెట్టాలి. ఇన్ని బాధ్యతల నడుమ టీచర్లు సెలవులు పెట్టలేని పరిస్థితి. పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఒక్కో టీచర్ 10 నుంచి 15 రోజులు ఎన్నికల విధుల్లో గడపాల్సి వస్తుంది. ఎన్నికల విధుల్లో ఉన్న వారికి 2 రోజులు ట్రైనింగ్ కూడా ఉంటుంది. ఇవి కాకుండా ఎన్నికల సామాగ్రిని స్వీకరణ, పోలింగు, కౌంటింగు, మిగిలిన సామాగ్రిని సమర్పించేందుకు ఇలా మొత్తంగా 3 నుంచి 4 రోజులు దీనికే సరిపోతుంది. ఎన్నికల తతంగం మొత్తం డిసెంబర్ 17వ తేదీతో ముగుస్తాయి. జనవరి 3 నుంచి 31 వరకు పరీక్షలు జరగనున్నాయి. ఎన్నికలు ముగిసిన 15 రోజుల తర్వాత టెట్ పరీక్షలు జరుగుతాయి. ఇంత తక్కువ సమయంలో, ఈ 15 రోజుల సమయంలో సన్నద్ధం కావడం టీచర్లకు సవాల్గా మారింది. ఈ క్రమంలో టెట్ పరీక్షలు వాయిదా వేయాలని Telangana schools technical colleges employees union విజ్ఞప్తి చేస్తుంది. వీళ్ళు అడుగుతున్నారు. అలాగే పోలింగ్ తేదీ 11, 14, 17 తేదీలో జరగాల్సిన ఉస్మానియా జేఎన్టీయూ పరిధిలోని పరీక్షలు వాయిదా వేయాలని కూడా కోరుతున్నారు. మొత్తానికి ఇక్కడ టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ టైం ప్రిపేర్ కావడానికి టైం లేదు టీచర్లకు, కాబట్టి పోస్ట్ పోన్ అయితే బాగుంటుందని టీచర్ల సంఘాలు కానీ అందరు కూడా అడిగే అవకాశం ఉన్నది. ఇప్పటివరకు అయితే Telangana schools technical colleges employees union అయితే అడుగుతూ ఉన్నది. ఏం జరుగుతుంది అసలు, టెట్ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుందా కాదా అనేది ఇంకా క్లారిటీ రావాల్సి ఉన్నది. ఇంకో 4-5 రోజులలో దీనికి సంబంధించిన క్లారిటీ వస్తుంది. ఎలక్షన్ అయిపోయే వరకు 17వ తారీఖు లోపల మనకు ఒక క్లారిటీ అయితే వస్తుంది, పోస్ట్ పోన్ అవుతుందా కాదా అనేది. ఖచ్చితంగా అయితే కావాల్సిన అవసరం అనేది, ఎందుకంటే 2 సంవత్సరాల లోపల టీచర్ టెట్ క్వాలిఫై కావాల్సిన అవసరం అనేది. ఇక్కడ ప్రిపరేషన్కే టైం లేకుంటే టెట్ క్వాలిఫై కావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి టెట్ పోస్ట్ పోన్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏం జరుగుతుందని అయితే చూద్దాం. ఎప్పుడు అవకాశం, ఎప్పుడు అప్డేట్ ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మీకు ఈ వీడియో ఇదే ఛానల్లో అప్డేటెడ్గా అందిస్తా. Thank you.